ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఆ, ఇవన్నీ మనకి సెమీ పట్టు శారీస్ అండి. ఎక్స్పెషల్లీ అమ్మవార్లకు పెట్టుకోవడానికి ఇలాంటి వాటికి ఎక్స్పెషల్లీ చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎందుకంటే మనం ఇప్పుడు అందరం శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకోవడానికి శారీస్ తీసుకుంటాము. ఇవి దట్టు మీకు ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఆ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా మీరు తీసుకోవచ్చు. ఎక్స్పెషల్ అమ్మవార్లకు పెట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇంతకుముందు చాలామంది తీసుకున్నారు, లైట్ వెయిట్లో ఉన్నాయన్నారు, మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. అండ్ నేను ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజు ఉంటుంది, సిక్స్ మీటర్స్ పక్కాగా ఉంటుంది శారీ. ఇది బోర్డర్ అనమాట. అండ్ ఇదంతా శారీ అండి. మనకి పళ్ళు కూడా రన్నింగే వస్తుంది మోస్ట్లీ. అండ్ కట్టు చెంగులో వన్ మీటర్ మాత్రం కొంచెం ప్లెయిన్ వస్తుందండి. తర్వాత బ్లౌజ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఓకే, శారీ అయితే చాలా మంచి అవుట్ఫీల్ ఉంటుంది. ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. Only three forty nine shipping extra. And ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారు కదా, రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా సాఫ్ట్ ఫీల్ ఉంటుంది, ఎలా నలిపినా ఏమీ కాదండి. కొంచెం మనకి చందేరి ఫీల్ కూడా ఉంది, బాగుంది material. First of all material చాలా చాలా బాగుంది. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. మంచి బ్లాక్ కలర్ శారీ. శారీస్ అన్ని కలర్స్ బాగున్నాయండి, పర్టికులర్గా ఒకటని కాదు. మీకు అమ్మవారికి పెట్టుకోవడానికి బాగుంటాయి, మీరు ఓన్గా వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. That friendly budget cost, misprint కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదండి. అన్నీ ఫ్రెష్ శారీసే. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ చెప్పాను కదా, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇదైతే కొంచెం లంగావని స్టైల్ అయితే వస్తుందండి. షోల్డర్ డిజైన్ వస్తుంది. ఇది కూడా నేను కొంచెం ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి షోల్డర్ దగ్గర నుండి ఇలా డిజైన్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఆఫీస్కి వేర్ చేసుకోవడానికి బాగుంటుంది, రెగ్యులర్ యూస్కి బాగుంటుంది, మనకి పెట్టుబడులకి బాగుంటుంది, అన్నిటికీ గ్రాండ్గానే ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. Only three forty nine shipping extra. And two saris ఇదే వీడియోలో తీసుకున్నారనుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది maroon green colour, bottle green colour అండి. సేమ్ యాజ్ యూజువల్ ఫస్ట్ మనం ఓపెన్ చేసిన శారీలోనే కలర్ చేంజ్ అనమాట. ఓవరాల్గా శారీ ఇది కూడా బాగుంటుంది. ప్రైస్ చెప్పాను కదా, త్రీ ఫార్టీ నైన్ అండి. ఇవైతే ప్లెయిన్ శారీ వచ్చేసి మనకి డీసెంట్గా జరీ బోర్డర్ వచ్చింది. అలానే జరీ రఫ్గా ఉంటుందేమో అనుకోవద్దండి, చాలా చాలా సాఫ్టీ ఫీల్ అనమాట. చాలా మెత్తగా ఉన్నాయి. ప్రైస్ కూడా full of worthable price, three forty nine only, shipping extra.
టూ సారీస్ తీసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ నావీ బ్లూ కలర్ అండి. ఈ మెరూన్ కలర్లో అయితే త్రీ సారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ మెరూన్ కలర్లో అయితే త్రీ సారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నేను ఉన్న సారీస్ కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను. నీడుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. సేమ్ మనకి సెల్ఫ్ బార్డర్, కింద వచ్చేసి మనకి గోల్డెన్ బార్డర్ అయితే వస్తుంది. ప్లెయిన్గా ఉంటుంది, చాలా డీసెంట్గా కూడా ఉంటుంది. ఈవెన్ పెద్ద వాళ్ళకి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయండి. పర్టికులర్గా పెద్ద వాళ్ళకి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. అండ్ ఈ సారీ కూడా చూడండి, మెహందీ గ్రీన్లో మనకి మంచిగా బుటీ స్టైల్ అయితే వచ్చేసింది. కింద బోర్డర్ వచ్చింది, చాలా హైలైట్ ఉంది. సాఫ్ట్ ఫీల్ ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు మంచిగా ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకున్నారనుకుంటే చాలా డీసెంట్ ఉంటుంది. ఇది ఆల్రెడీ మనం ఫోర్ ఫిఫ్టీ ఇచ్చింది, బట్ ఒక్క పీసే ఉన్నందుకు ఇది కూడా దీంట్లోనే మిక్స్ చేశాను. త్రీ ఫార్టీ నైన్ అనమాట. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవండి. ఓవరాల్గా శారీస్ అయితే చాలా మంచి బా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం సేల్ చేసిన ఐటమే. చాలా మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇప్పుడు ఎందుకు ఇస్తున్నాము అంటే శ్రావణ మాసంలో అమ్మవార్లకు పెట్టుకోవడానికి ముందే అందరు బై చేసుకుంటారు. And that too light weight, friendly budget cost three forty nine only, shipping extra. Two saris same వీడియోలో తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ రెడ్లో అయితే దగ్గర దగ్గర ఫోర్ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓపెన్ చేసింది కాకుండా ఇంకా త్రీ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.